ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 52వ శ్లోకం ఇలా ఉంది. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్ఛిదా కర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరమద్రినిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు తన మనస్సుని ఒక చాతక పక్షిలాగా చూపించి, ఆ చాతక పక్షి అనేటువంటి పక్షి నిరంతరం వర్ష బిందువులను కోరుకుంటూ ఉంటుంది కాబట్టి ఆ వర్ష బిందువులను ప్రసాదించేటువంటి మేఘంలాగా పరమేశ్వరుణ్ణి భావన చేసి ఆ పరమేశ్వరుణ్ణి తన మనస్సు అనేటువంటి చాతక పక్షి కోరుకుంటుంది. పరమేశ్వరుడు అనేటువంటి మేఘాన్ని తన మనస్సు అనేటువంటి చాతక పక్షి కోరుకుంటోంది అని అందంగా ప్రస్తావన చేస్తున్నారు. చాతక పక్షి మేఘాన్ని కోరుకుంటుంది అనేది కవి సమయం, కవుల యొక్క ఒక నిర్ణయం లేదా కవుల యొక్క ఒక నియమం. ఆ నియమం ప్రకారం చూసుకున్నట్లయితే చాతక పక్షి మబ్బును ఇష్టపడుతుంది, మబ్బును కోరుకుంటుంది. ఆ మబ్బు కారుణ్యామృత వర్షి, అమృతాన్ని నీటిని కురిపిస్తుంది, కరుణతో నీటిని కురిపిస్తుంది. కారుణ్యామృత వర్షిణం. ఘన విపద్ గ్రీష్మచ్ఛిదా కర్మఠం, ఘనంగా ఉండేటువంటి, ఎక్కువ రోజులు ఉండి బాధించి ఉన్నటువంటి గ్రీష్మం అనేటువంటి విపత్తును, గ్రీష్మం అనేటువంటి ఆపదను ఛేదించటంలో సమర్థమైనది ఈ మబ్బు. గ్రీష్మకాలంలో ఉండేటువంటి బాధ, వేడి, తాపం వీటన్నిటినీ పోగొట్టి ఒక ఆనందాన్ని లేదా శాంతిని ఇవ్వగలిగినటువంటిది మేఘం. ఘన విపద్ గ్రీష్మచ్ఛిదా కర్మఠం. మబ్బు అనేది గనక ఏర్పడితే కేవలం చాతక పక్షికి సుఖం కలగటం మాత్రమే కాదు, ఆ మబ్బు వర్షించి వర్షం ద్వారా నీరు పారి ఆ పారిన నీటి ద్వారా పంటలు పండటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి సస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యం, సస్యాలు, ఆ సస్యాల యొక్క ఫలాలు కలగటం కోసం మంచి మనస్సున్నవారు, తెలివిగలవారు సేవించదగినది సుమనస్సంసేవ్యం. అలాగే మబ్బు ఇచ్ఛాకృతిం, మనం ఏ ఆకారంలో ఉంది అని చూడాలనుకుంటే ఆ ఆకారంలో కనిపించేస్తుంది. అదో ఈ మబ్బుకు చేతులు కాళ్ళు ఉన్నాయి అని అనుకోవాలనుకుంటే ఆ మబ్బుకు కాస్తో కూస్తో చేతులు కాళ్ళు కనిపించేస్తాయి. రకరకాల ఆకారాలలో మబ్బు కనిపిస్తుంది. క్షణక్షణం తన ఆకారాలను మార్చుకుంటుంది. ఇచ్ఛాకృతిం.
నృత్యద్భక్త మయూరం, మబ్బును చూస్తే కేవలం చాతక పక్షి మాత్రమే కాదు, మయూరాలు అంటే నెమళ్ళు కూడా నాట్యం చేస్తాయి. నెమళ్ళు కూడా ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటాయి. కాబట్టి నృత్యద్భక్త మయూరం. అద్రి నిలయం, అద్రి అంటే కొండలలో నివసించటం, కొండలలో ఎక్కువగా ఉండటం అనేది మబ్బుల యొక్క ఒక స్వభావం. కొండలు మబ్బుల యొక్క గతిని కాస్తంత అడ్డుకుంటాయి కాబట్టి ఎక్కువసేపు కొండలలో మబ్బులు ఉన్నట్లుగా మనకు అనిపిస్తాయి. అద్రి నిలయం. చెంచజ్జటామండలం, మబ్బులు బాగా కురవబోతున్నప్పుడు ఒక మబ్బుకు ఒక మబ్బు ఢీకొన్నప్పుడు మెరుపులు అనేవి కూడా చక్కగా మనకు పుట్టుకొచ్చి కనిపిస్తాయి. ఆ చెంచజ్జటా మండలం బాగా వెలుగుతున్నటువంటి జడల లాంటి మెరుపులు కలిగి ఉండటం అనేది మబ్బు యొక్క ఒక స్వభావం.